నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
సంచలనం రేకెత్తించిన పనోరమా హిల్స్ చోరీ కేసును ఛేదించిన pm పాలెం పోలీసులు. పోలీసులకు సవాలుగా మారిన pm పాలెం పోలీస్ స్టేషన్ పరిధి పనోరమా హిల్స్ బహుళ అంతస్తుల సముదాయంలో జరిగిన దొంగతనం కేసులో పీఎం పోలీసులు అత్యంత చాకచక్యంగా వ్యవహరించి అంతరాష్ట్ర గ్యాంగ్ మెంబర్ని అరెస్ట్ చేశారు. pm పాలెం క్రైమ్ పోలీస్ స్టేషన్లో ADCP crime M Mohan Rao, north ACP A Venkatrao విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. తక్కిన ముఠా సభ్యులు దొంగ సొత్తు కొనుగోలు చేసే గౌరవ్ జైన్ అనే మధ్యప్రదేశ్కు చెందిన వ్యాపారి ప్రస్తుతం పరారీకి లోనయ్యారని తెలిపారు. మిగిలిన ముద్దాయిలను త్వరలోనే పట్టుకుని మిగిలిన సొత్తును రికవరీ చేస్తామన్నారు. ఉత్తమ ప్రతిభ కనబర్చిన CI SS Prakash, SIR Srinivasarao, SC Balaraju constables ని వారు అభినందించారు.
తక్కువ ఎక్కువ కృష్ణా, గుంటూరు, విజయవాడ లేదా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన వాళ్ళు, అదర్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఇక్కడ ఉంటారు. ముఖ్యంగా pm పాలెం అండ్ ఎంవీపీ చాలా ఏరియాలో మీకు అందరికీ తెలుసు. వీళ్ళందరూ కూడా పండగ ఆనందంలో అందరూ కూడా సొంత ఇంట్లోకి వెళ్ళడం, సొంత గ్రామాలకు వెళ్ళిపోతుంటారు. వాళ్ళందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే అత్యంత ఖరీదైన వస్తువులు ఇంట్లో పెట్టకూడదు. వాళ్ళు ముందే వెళ్ళే ముందే లాకర్లు ఎక్కడో పెట్టుకుని వెళ్ళిపోవాలి. ఖరీదైన వస్తువులు ఇంట్లో పెట్టకుండా ఉండాలి. అదేవిధంగా వాళ్ళకి ఎవరికైనా LHMS అని చెప్పి ఒక యాప్ ఉంది. ఆ యాప్ ఫ్రీ, పోలీసులు ఫ్రీగానే డౌన్లోడ్ చేస్తున్నారు. ఆ యాప్ డౌన్లోడ్ చేస్తే ఏమవుతుందంటే ఆ యాప్ పెట్టిన తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర ఎటువంటి డిస్టర్బెన్స్ అయినా కూడా ఒక అలారం వస్తుంది కంట్రోల్ రూమ్కి. ఆ కంట్రోల్ రూమ్లో అలారం రాగానే మనకి లీస్ట్ అంటే మనకి హైయెస్ట్ టైం 15 మినిట్స్ పడుతుంది అనమాట డైలీ ఏది పట్టదు. అంటే మనం దొంగతనం గురించి ఏదైనా డిస్టర్బెన్స్ కానీ అలారం కానీ పక్క వాళ్ళు కానీ ఎవరైనా చూస్తే 15 మినిట్స్లోనే అక్కడికి ఫస్ట్ పోలీసు చేరుకుంటారు కానిస్టేబుల్స్ వాళ్ళు. కనుక ఆ విధంగా కూడా మనం నేరస్తుల్ని ఈజీగా చేయొచ్చును. కనుక దాన్ని కూడా ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఫస్ట్ రిక్వెస్ట్ ఏంటంటే వాల్యుబుల్ ఐటమ్స్, బంగారం, డబ్బు అనేది లాకర్లో ఎక్కడో పెట్టుకోవడం లేదా వాళ్ళతో పట్టుకు వెళ్ళిపోవడం వంటివి చేయాలి. ఖరీదైన వస్తువులు ఉండకూడదు. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఐటమ్కి ప్రతి దానికి డోర్స్ క్లోజ్ చేసుకొని పక్కా లాక్ చేసుకొని వెళ్ళాలి. చాలా వరకు ఏం చేస్తారంటే బీరువా వేస్తున్నారు, లాకర్ వేస్తున్నారు, దాని తాళం ఏమో డోర్ పక్కన ఒక మేకు ఉంటుంది, మేకు తగిలించి వెళ్ళిపోతారు. అర్థమైంది కదా? లేదా ఫ్రిడ్జ్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడతారు. లేదా ఇంటి ముందుని మన ద్వారం పక్కన ర్యాక్ ఉంటుంది, షూస్ ర్యాక్, షూలో పెడతారు. లేకపోతే పూల మొక్కలు ఉంటాయి, పూల మొక్కలు మొదటనే పెడుతున్నారు, అలా పెడుతున్నారు. నేరస్తులందరికీ ఇవన్నీ అర్థమైపోయింది. అర్థమైపోవడం వల్ల వాడు నేరం చేయడానికి వచ్చిన వాడు 100% పూల మొక్కలు అదేవిధంగా ఇవన్నీ వెతకడం వల్ల ఆటోమేటిక్గా షూ ర్యాక్లో పెట్టిన షూస్లో పెడతారు అన్నమాట, తాళాలు ఎవరికి కనిపించవు అని.
ఈజీగా లాక్ ఓపెన్ చేసుకొని వెళ్ళిపోయి దొంగతనం చేసే అవకాశం ఉంది. కనుక దయచేసి వాళ్ళతో పాటు తాళాలు పట్టుకెళ్ళిపోవడం తప్ప వేరే విషయంగా చేయకూడదు. ఎక్కడ లాకర్లో పెట్టుకున్నా లేదా బీరువాలో పెట్టినా మెయిన్ డోర్స్ దగ్గర నుంచి అన్ని డోర్లు క్లోజ్ చేయాలి. మన దగ్గర ఏం చేస్తారంటే ఫస్ట్ ఎంట్రన్స్ డోర్ ఒకటి క్లోజ్ చేస్తారు. బెడ్రూమ్లో ఉంటుంది ఎక్కువగా మనకి ప్రాపర్టీ అంతా, బెడ్రూమ్ డోర్ కూడా ఇయ్యరు, మిగతా చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఇయ్యరు. అలాగా డోర్ లాక్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఈ కొంచెం ప్రికాషనర్స్ తీసుకుంటే మాకు మంచిది. ఇంకొక అప్పీల్ ఏంటంటే ఈ క్రిస్మస్, ఈ సంక్రాంతి సందర్భంగా ఎక్కువగా ఈ షాపింగ్స్కి వచ్చి ఎక్కువ డబ్బులు అవి పట్టుకొని వచ్చి షాపింగ్ చేస్తుంటారు. అప్పుడు కూడా ఎక్కువ బ్యాగ్ మిస్సింగ్లు అనేది ఉంటాయి. వాటి కూడా ఒక గ్యాంగ్స్ ఉన్నాయన్నమాట. అటెన్షన్ డైవర్షన్ గ్యాంగ్ అని ఒకటి ఉంటుంది. అంటే అది బ్యాగ్ ఉంటుండగా వేరే బ్యాగ్ చూపించో లేకపోతే వేరే ఏదో అంటే వాళ్ళ బట్టల మీద ఏదో పడిందని, షర్ట్ మీద ఏదో డాగ్ ఉందని అలాంటివి చెప్తారు. చెప్తే వాళ్ళు తెలియక ఏం చేస్తారంటే అయ్యో నా గురించి బాగా చెప్పాడని చెప్పి అతనికి అప్పచెప్పి బ్యాగ్ వెళ్తారు, లేకపోతే ఇలా చూడండి అని అంటారు, లేకపోతే అక్కడ విడిచిపెట్టి అక్కడ వాటర్ ఉంటుంది కదా అని చెప్పి ఆ వాటర్ అది కడుక్కునేటప్పటికి బ్యాగ్ మిస్ చేస్తారు. కనుక ఆ విధమైన ఉంటాయి. తర్వాత ఆటోలో కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఆటోలో వెళ్తుండగా ఎక్కువ థెఫ్ట్ జరుగుతుంది. ఇది ఎక్కువ లేడీస్ చేస్తారన్నమాట. మీ వెనక వైపు ఉన్నారు వాళ్ళందరూ అలాంటిది. ఆ వెనక వైపు ఉన్నారు కదా, పిక్ పాకెటింగ్ అఫెండర్స్ అన్నారు కదా, అందులో ఉన్న వాళ్ళందరూ పిక్ పాకెటింగ్ కాదు, వాళ్ళు ఏం చేస్తారంటే షేర్ ఆటోస్లో ప్రయాణం చేస్తారు. ఆటోలో ప్రయాణం చేసి వీళ్ళతో పాటు ఇద్దరు ముగ్గురు ప్రయాణం చేస్తారనమాట. వాళ్ళు ప్లేస్ చాలన్నట్టు ఒకరు దగ్గరగా ఉంటారు. అందులో ఒకరు బాగా లావుగున్నది కూడా ఇందులో గ్యాంగ్లో ఒక మిక్సింగ్ ఉంటుంది అనమాట. ఆవిడ లావు అవడం వల్ల ఈ సీట్ పట్టదు, బాగా జరుగుతుంది అనమాట. మీదన పడిపోవడం అది చేస్తారు. అలా పడిపోయినప్పుడు ఏం చేస్తారంటే ఈ వీళ్ళు ఇది మిగతా బ్యాగ్ అడ్డు పెట్టి వాళ్ళకి అనుమానం రాకుండా వాల్యుబుల్ ఐటమ్స్ పట్టుకుపోతారు. చాలా వరకు ఇతనికి కొంత బంగారాన్ని అమ్మి కొంత వాటాలు వేసుకున్నారు, ఇంకా కొంత బంగారం ఎక్కడో పెట్టుకుంటారు. గ్యాంగ్ లీడర్ మీద ఆధారపడి ఉంటారు. ఇప్పుడు ఏదైతే సురేష్ అన్నారే ఉందో అతని దగ్గర 5 lakhs cash దొరికింది. 5 lakhs cash ఇప్పుడు ఇమీడియట్లీ చూపించడం జరుగుతుంది. మిగతా రిమైనింగ్ ముద్దాయిలు పట్టుకున్నప్పుడు ఇంకా మిగతా బంగారం అది కూడా అంటే మాకు దర్యాప్తులో చాలా విషయాలు తెలిసే ఈ గోల్డ్ తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చారు అనే దాని మీద కూడా ఉంది. ఇక్కడలాగా ఇక్కడ షాప్స్ అవి ఉండవు. వాళ్ళు కూడా ఈ క్రిమినల్ గ్యాంగ్స్తో పాటు తప్పించుకుని తిరుగుతారు. రిసీవర్స్ కూడా మళ్ళీ షాపులు పెట్టుకొని ఉండరు అక్కడ మధ్యప్రదేశ్. వాళ్ళు కూడా పోలీస్ అబ్స్కాండ్ లిస్టులోనే ఉంటారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.